భక్తులందరూ హరే కృష్ణ. భగవంతుడి పేరు మీద భగవంతుడికై ఇచ్చిన భూమిని ఎవరైతే ఇచ్చారో వారైనా సరే, లేకపోతే ఎవరో ఇచ్చారో ఇంకెవరో అయినా సరే, ఆ యొక్క భూమిని కానీ, ఆ యొక్క స్థలాన్ని కానీ, ఆ యొక్క భవనాన్ని కానీ తిరిగి తీసుకుంటే తిరిగి తీసుకుంటే వాడికి ఏ గతి పడుతుంది? ఒకసారి ఎవరో ఒక సాధువుకి కానీ, ఒక సన్యాసికి కానీ, ఒక భక్తుడికి కానీ కొంత భూమిని ఇచ్చారు. అయ్యా ఈ భూమి భగవంతుడు మందిరం కోసం తీసుకోండి అని ఒక్కసారిగా ఇచ్చేశారు. లేకపోతే ఒక భవనం ఇచ్చేశారు, అయ్యా ఇది భగవంతుడి సేవకని. మళ్ళీ ఇచ్చిన వారే తిరిగి తీసుకున్న, పోనీ ఇచ్చారు ఎవరో, వేరే ఎవరో ఆ యొక్క భూమిని మోసం చేసి తీసుకోవడం, ఆక్రమించటం, ఇలా చేస్తే వాడి గతి ఏంటి? ఇక్కడ చెప్పబడిందండి, స్వదత్తం పరదత్వం వా బ్రహ్మవృత్తిం హరేచ్ఛయ షష్టి వర్ష సహస్రాణి విష్టాయాం జాయతే క్రిమి. చూడండి, స్వాదత్తం ఇచ్చిన వాడే మళ్ళీ తిరిగి తిరిగి తీసుకున్నాడు. లేదు లేదు లేదు, నా భూమి నాకు ఇచ్చేసేయండి. పరదత్తం వా, ఎవరో ఇచ్చారు, ఇంకెవరో ఆ భూమిని ఆ యొక్క భవనాన్ని దొంగిలిచ్చాడు, లాక్కున్నాడు, ఏదో విధంగా మాయమాటలు చెప్పి తీసేసుకున్నాడు. షష్టి వర్ష సహస్రాన్ని విష్టాయాం జాయతే క్రిమి. వాడికి ఏ గతి పడుతుంది? భగవంతుడి యొక్క సొమ్ముని దొంగిలించిన వాడికి, లాక్కున్న వాడికి వాడికి ఏ గతి పడుతుంది? వాడికి కొన్ని వేల సంవత్సరాలు నరకయాతనలు అనుభవించిన తర్వాత వచ్చే జన్మ ఏంటి? మొట్టమొదటి జన్మ విష్టాయాం జాయతే క్రిమి. మలంలో క్రిములుంటాయి, క్రిమి జన్మ. ఎన్ని సంవత్సరాలు ఇలాగా? షష్టి వర్ష సహస్రాన్ని, అరవై వేల సంవత్సరాలు ఆ యొక్క మలంలో క్రిమిగా జన్మిస్తాడు. మలమూత్రాల్లో క్రిములుంటాయి, ఆ యొక్క క్రిమిగా ఆ పురుగులుగా జన్మిస్తాడు వాడు. ఇలా ఎంతకాలం? షష్టి వర్ష సహస్రాన్ని, అరవై వేల సంవత్సరాలు అధోగతి పాలై ఆ విధంగా పురుగులుగా మలంలో తిరుగుతూ ఉంటాడు. కనుక ఒక్కసారి ఇది భగవంతుడికయ్యా, ఈ భగవంతుడికి తీసుకోండి, భగవంతుడి సేవ కోసం అని ఒక్కసారి సమర్పించిన భూమిని మళ్ళీ ఎవడైతే తీసుకుంటాడో వాడికి అరవై వేల సంవత్సరాలు పెంట కుప్పల్లో పురుగులుగా జన్మిస్తాడు. కనుక అత్యంత సావధానం అవ్వాలి. భగవంతుడికి ఒక్కసారి ఇచ్చిన భూమిని మళ్ళీ తిరిగి ఇచ్చిన వాడే తీసుకున్నా కూడా, లేకపోతే ఎవరైనా బయట వాళ్ళు తీసుకున్నా కూడా వాడికి ఇదే గతి పడుతుంది. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.